అమ్మగారు కళ్ళతో చూసినట్టే చెప్పారు. ఈ విషయం ఎలా తెలిసింది తల్లి?
అంతా మారెమ్మ దయ. మొదటి నుంచి నాకు అతని మీద అనుమానం ఉంది. అదే కాకుండా అతనికి చక్కెర వ్యాధి. ఒక చిన్న గాయమైనా అతను భయపడతాడు. అటువంటిది ఆ తల్లికి తన చేతిని కోసుకుని రక్తాన్నిచ్చాడనగాని నాకు అనుమానం వచ్చింది. నువ్వు కూడా చెప్పావుగా చిట్టి అతని చేతిని కండొచ్చేలా కొరికిందని. అప్పుడే నాకు అర్థమైంది. దాన్ని బట్టే చెప్పాను.
ఏమైనా మన ఊరి గౌరవం పోయింది తల్లి. అన్నట్టు పంచాయతీకి అందరూ వచ్చారు తల్లి, కానీ ఆ ఫోటోగ్రాఫర్ నారాయణరావు మాత్రం రాలేదు.
ఆయనతో నేను చెప్పాను, ఏదో పనిలో ఉంటుంటారు.
పని పని పని, 24 గంటలు ఎంత పని చేసినా ఏదీ పనికి ఫలితం.
ఏమిటండి పని పని అని మీలో మీరే కొనుక్కుంటున్నారు? తీసుకోండి, మారెమ్మ ప్రసాదం, అన్నీ సర్దుకుంటాయి.
అవునవును, అన్నీ సర్దుకుంటాయి.
ఎందుకు చిరాకు పడతారు? ఇప్పుడేమైంది?
నువ్వు ఊరుకోమ్మా. పాపం నాన్న కష్టం నాంది. 3 నెలల నుంచి మనం ఇంటి దివ్వలేదు ఇంతవరకు. ఎక్కడ హౌస్ ఓనర్ వచ్చి గొడవ చేసి అందరి ముందు పరువు తీస్తాడోనని డబ్బుకేం చేయాలని నాన్న బాధపడ్డంలో తప్పే ఉంది.
ఓ నిజమే. ఏమండి, ఓ పనిచేస్తే బాగుంటుంది. ఆ రాజేశ్వర అమ్మగారు ఊరందరికీ సహాయం చేస్తున్నారు. మీరు అడిగితే కాదంటారే?
ఏంటి, నేను ఆవిడ దగ్గరకు వెళ్ళి చేయి చాచాలా? చచ్చినా అడగను.
నారాయణరావు గారు
వస్తున్నాను. ఓహోహోహో, ధర్మకర్తతో సహా అందరూ ఒకటిగా వచ్చినట్టున్నారు.
నమస్కారం.
కబురు చేసుంటే నేనే వచ్చేవాడినిగా.
చిన్న పనుంది నారాయణరావు గారు, అందుకు మేమే వచ్చాం. దీన్ని చూడండి, మారమ్మ ఫోటో నెగిటివ్. ఇదిగో ఓ 5000 కాపీలు కావాలి. దీన్ని రాజేశ్వరి అమ్మగారు మీకే ఇచ్చేసారమ్మని చెప్పారు.
ఇదో తీసుకోండి అడ్వాన్స్. నారాయణరావు గారు, ఫోటోలు అందంగా రావాలి. ఆ దేవత మారమ్మ ఆశీర్వాదం మీకెప్పుడూ ఉంటుంది.
అలాగే,
వస్తాం. ఎప్పుడు ఇస్తారు?
ఓ 3 రోజులు టైం ఇవ్వండి, అన్నీ రెడీ చేసి వస్తాను.
నమస్కారం.
అలాగే వస్తామండి.
1, 2, 3.
చూసారా, ఆ తల్లంటే మొహం ముడుచుకున్నారు. ఆ తల్లే అనుగ్రహించింది.
ఏయ్, నేను మంచి ఫోటోగ్రాఫర్ అని నాకిచ్చారు, లేదంటే ఎవరిస్తారు?
ఆ ఈ మాటలకేం తక్కువ లేదు. అవును, ఆ తల్లి పేరంటే ఎందుకు మీకంత కోపం?
ఒకప్పుడు గౌరవంగా ఉన్న మా వంశ గౌరవాన్ని వీధి పాలు చేశాడు ఒక శ్రీమంతుడు.
ఆ గాజులు ఇవ్వమ్మా.
ఈ గాజులా? సరే,
10 రూపాయలు ఇవ్వండి.
అక్క.
ఓ చిట్టి, బాగున్నావా?
బాగున్నానక్క.
ఆ రోజు జరిగిందంతా పీడకలనుకొని మర్చిపో, మనసులో ఉంచుకొని బాధపడకు. వ్యాపారం బాగుందా?
సుమారుగా ఉందక్క. అవును, ఎందుకక్క దిగులుగా ఉన్నావు? ఈ మధ్య నువ్వు గుళ్ళోకి రావటం లేదండి.
ఏం చేయను చిట్టి, మా అమ్మకి ఒంట్లో ఏం బాగాలేదు, అసలు ఏమీ తినడం లేదు. నాకదే ఒక పెద్ద దిగులైపోయింది.
మరి డాక్టర్ చూపించకపోయారా?
చూపించానమ్మా, ఆయనకు తోచిందిచ్చి వెళ్లారు. ఏమిటో ఇంకా నయం కాలేదు.
అలాగా అక్క, ఒక పని చెయ్యి, ఒక డజన్ గాజులు తీసుకుని అమ్మవారికి కానుక ఇవ్వు, అన్నీ సర్దుకుంటాయి.
అవునా? నీ నోట్లో చక్కెర పోయాలి. ఒక డజన్ ఏమిటి, 2 డజన్లు ఇవ్వు.
తీసుకోండి. అయ్యో, నా దగ్గర చిల్లర లేదక్కా, ఎలా?
పర్వాలేదు, తర్వాత ఇవ్వు. వస్తాను.
అలాగే. అక్కా, అక్కా.
ఎవరు? చిట్టి, రారా. ఏమిటి ఈ సమయంలో వచ్చు?
ఏమీ లేదక్కా, నీకు నేను చిల్లరవ్వలేదుగా, అందుకే ఇచ్చి వెళదామని వచ్చాను. తీసుకోండి.
అయ్యో దేవుడా, చిల్లరివ్వడం కోసం వచ్చావా? రేపు వచ్చినప్పుడు తీసుకునేదానిగా. నువ్విచ్చే గాజుల్ని దేవాలయంలో అమ్మకిచ్చి నేనింటికొచ్చేలోగా అమ్మ నా కోసం ఎదురు చూస్తుంది.
అలాగా? అమ్మెక్కడా?
అటు చూడు. ఏ చిట్టి, రా రామా, భయపడకు.
అక్క, అమ్మన్నావు కదా, నేను పెద్దమ్మగారు అనుకున్నానక్క.
ఆమె నన్ను కన్న తల్లి, ఈమె నాకు ప్రాణం ఇచ్చిన మారమ్మ. రా,
అక్క, నాకు భయంగా ఉంది, నేను వస్తానక్క.
ఉండు. అమ్మా, చిట్టి నిన్ను చూసి భయపడుతోంది, ఏమీ చేయనని చెప్పమ్మా.
చూసావా, అమ్మ మాటిచ్చింది. రామ్మా.
ఏమిటక్క ఈ విచిత్రం? నేనెక్కడా చూడలేదు. అబ్బా, ఇంట్లోపలే పుట్ట పాము. అబ్బబ్బబ్బా, నా ఒళ్ళు గగురు పుడుస్తుందక్క. అక్క, నువ్వు ఇక్కడ ఎలా ఉంటున్నావు?
ఇలాగే ఉంటున్నాను చిట్టి. ఈ ఇంట్లో ఆమె కూడా మాలో ఒకతే. మా కష్ట సుఖాల్లో ఆమె భాగస్తురాలే. అమ్మా, ఎవరొచ్చారో చూడు.
ఎవరు? ఓ చిట్టా. ఏంటమ్మా, ఎన్ని రోజులైంది నిన్ను చూసి. బాగున్నావా? బాగున్నానమ్మా. అమ్మా, నేను వెళ్ళొస్తాను. అక్క వస్తానక్క. ఎందుకంత తొందర? ఇప్పుడేగా వచ్చావు. కాఫీ తాగేసి వెళ్ళు. కూర్చో, కాఫీ తీసుకొస్తానుండు.
కూర్చో.
అయ్యో, నేను కింద కూర్చుంటాను.
ఏమిటమ్మా చిట్టి, ఏమిటి విషయం? ఎలా జరుగుతుందమ్మా నీ గాజుల వ్యాపారం?
సుమారుగా జరుగుతుంది అయ్యగారు.
జాగ్రత్తగా చేసుకోమ్మా.
తీసుకో కాఫీ. ఏమ్మా, ఇప్పటి వరకు నీకు సంబంధాలు చూడకుండా ఏం చేస్తున్నాడమ్మా మీ నాన్న? మా నాన్న కథ ఏమని చెప్పను?
రెండు రావాలి, రెండు రావాలి, రెండు రావాలి, రెండు.
1 2 3 4.
రెండు రెండు రెండు.
మోహం చూస్తే లాభం లేదు. ఎవరా డబ్బు?
డబ్బా? ఏ డబ్బు?
బాకీ డబ్బు.
ఆ రోజే ఇచ్చానుగా.
అది వడ్డీకి సరిపోయింది. అసలు
లేదు, నేనివ్వను.
ఏయ్ నరసింహం, పాపం పోనీలమ్మని మా గురుడు నీ మీద కరుణ చూపిస్తున్నాడు. డబ్బు మర్యాదగా ఇవ్వు.
లేదు, ఇవ్వను, నేనివ్వను.
ఏంట్రా ఇవ్వవా? తీసుకునేటప్పుడు తెలియదురా తిరిగి ఇవ్వాలని.
నీకు జానడంత మీసాలున్నాయని మా నాన్న మీద చేయి చేసుకుంటావా? నీకు సిగ్గులేదు? నీకు డబ్బు బాకీ ఉంటే నన్ను అడగరా, నీ మొహాన కొడతాను.
వారే వా, పంచాయతీ అమ్మగారి ప్రైవేట్ సెక్రటరీ. అన్న జింక పిల్ల చూడు, నన్ను కావాలంటే ఏమైనాను, కానీ నా మీసాల్ని ఏమైనా అన్నావంటే నేను అసలు ఓర్చుకోలేను.
ఓర్చుకోపోతే గంగలు దుక్కు, పోరా చావట.
నన్ను చవటంటావా?
ఓయ్, నిన్ను అంటాను, నీ బాబుని అంటాను రా.
నా బాబుని అంటావా?
పోరారే బాజారోడా, నాకే మీసాలు చూపిస్తావా? పిల్లికి కూడా నీకంటే పొడుగ్గా ఉంటారా మీసాలు తెలుసా? ఏంట్రా దొంగ కోళ్ళు పట్టేవాళ్ళగా చూసాను లేదా? ఆ రోజు పంచాయతీలో జరిగిన అవమానం. అరే నువ్వు ఒక మగడేనా?
ఏమిటి నిన్ను? నేను మగాడినా కాదో ఇప్పుడే చూపిస్తానే నీకు.
ఒరేయ్, నా దగ్గర 3 సార్లు తన్నులు తిన్నావు, ఇంకా వెధవ పనులు చేయడం మానలేదా?
ఏయ్, వదలండ్రా, వదలండి. ఏయ్, నా మీదే చేసుకుంటారా? నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను రా.
పోరా,
నిన్ను వదిలిపెట్టను రా, వదిలిపెట్టను.
వదలండ్రా. ఒరేయ్ నరసింహ, నీ ప్రాణాలు నేనే తీస్తాను రా. నీ పాలిట నేనే యముణ్ణి, ఇది నిజం.